ఇక ఈరోజు డేట్ చూసుకుంటే జూలై 29వ తేదీ 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి దిగుమతి ఎలా వచ్చింది, అలాగే కలికిరి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూసుకుందాం. ముందుగా అయితే మదనపల్లి చూసుకుంటే, ఇక టోటల్ మీద చూసుకుంటే దిగుమతి అయితే తగ్గింది. ఒక ఏడు ఎనిమిది మండీల వరకు, కొన్ని మండీలు నిన్నలాగా వచ్చినాయి, కొన్ని మండీలు అయితే నిన్నటికంటే కొంచెం స్వల్పంగా పెరిగినా కూడా చాలా మండీల వరకు అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఒక 20% వరకు అయితే దిగుమతి ఈరోజు అయితే మదనపల్లి మార్కెట్లో దిగుమతి అయితే తగ్గింది. ఇక కలికిరి విషయానికి వస్తే, ఇక నిన్న ధరలే ఇక్కడ కూడా వెళ్ళాయి. యావరేజ్గా చూసుకుంటే 200 నుంచి 450 లోపల, 200 నుంచి 450 లోపల అయితే కలికిరి చిన్న బాక్స్ అయితే పలకడం జరిగింది. నిన్న కూడా అంతే 460 వరకు వెళ్ళాయి. కానీ ఇక్కడంతా యావరేజ్ అంతా 200 నుంచి 450 వరకు ఈ రోజు కూడా ధరలు వెళ్ళాయి. కలికిరిలో నిన్న ధరలే ఉన్నాయి, ఏ మాత్రం పెరగలేదు, ఏ మాత్రం తగ్గలేదు. ఇవన్నీ సమాచారం. ఇంకా మదనపల్లి యాక్షన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా 10 నిమిషాల టైం ఉంది. నెక్స్ట్ వీడియో ఒక రెండు మూడు మండీలు యాక్షన్ మొత్తం అయిపోయినాక ధరలు ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.